Hi hello friends, welcome to our channel. మనం ఇప్పుడు ఇంతలో ఎన్నెన్ని వింతలో పార్ట్ 9 చూసేద్దాం. చాందిని కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ హబ్బీ అని నిద్ర మత్తులోనే అంటుంది. Good morning my dear wifey అని అంటూ మళ్ళీ చాందిని నుదుటిపైన ముద్దు పెట్టి చెప్తాడు ఆదిత్య. చాందిని నవ్వుతూ పైకి లేచి బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చుంటుంది. బన్నీ చిన్ను ఇద్దరూ నీతో మాట్లాడాలని గోల చేస్తున్నారు అంట. అమ్మ ఇందాకే కాల్ చేసి చెప్పింది, ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు అని చెప్తాడు ఆదిత్య. అవునా అంటూ వెంటనే తన ఫోన్ వెతికి చూస్తుంది. అప్పటికే సావిత్రి గారి నుండి 5 మిస్డ్ కాల్స్ ఉండడంతో, అయ్యో అత్తమ్మ కాల్ చేశారు, నా మొబైల్ సైలెంట్లో ఉంది, ఏమనుకుంటున్నారో ఏంటో అని కంగారుగా అంటుంది. You don't worry wifey, నువ్వు స్నానం చేయడానికి వెళ్ళావని చెప్పాను, సో నువ్వు టెన్షన్ పడకుండా కాల్ చేసి మాట్లాడు, పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు, త్వరగా చెయ్యి అని చెప్పేసి అతను స్నానం చేయడానికి వాష్రూమ్కి వెళ్తాడు. చాందిని వెంటనే ఇంటికి ఫోన్ చేస్తుంది. హాల్లోనే డల్గా కూర్చున్న చిన్ను బన్నీ సావిత్రి గారి మొబైల్ ఫోన్ రింగ్ అవగానే హుషారుగా తన దగ్గరికి వచ్చి మమ్మీ కాల్ చేసిందా గ్రానీ అని అడుగుతారు. వాళ్ళ మొహంలో ఆ మెరుపులు చూసి నవ్వుకుంటూ, హారా మీ మమ్మీనే కాల్ చేసింది, ఉండండి స్పీకర్లో పెడతాను అని చెప్తుంది. అటు నుండి చాందిని హలో అనగానే, హలో మమ్మీ, మా ఇద్దరిని ఇంట్లో వదిలేసి నువ్వు మామయ్య ఎక్కడికి వెళ్ళిపోయారు? మేము మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాం, చిన్ను అయితే నీకోసం ఏడ్చేశాడు కూడా అని చెప్తాడు బన్నీ. అయ్యో మా చిన్ను బంగారం ఏడ్చాడా? అయినా మమ్మీ ఎటుపోతుంది, వెంటనే వచ్చేస్తుంది కదా, అలా ఏడుస్తారా చెప్పు, you both are brave boys కదా, అలా అల్లరి చేయొచ్చా అని చాందిని అనగానే చిన్ను ఉండి, లేదు మమ్మీ నేను ఏడవలేదు, I am a brave boy, నేను అల్లరి కూడా చేయను అని చెప్తాడు. గుడ్, ఇలా గుడ్ బాయ్స్లా బిహేవ్ చేయాలి. వెళ్ళి బుద్ధిగా టిఫిన్ తినేసి ఆ తర్వాత స్కూల్కి కూడా వెళ్ళాలి, ఓకేనా? అంటే నువ్వు ఈరోజు మమ్మల్ని స్కూల్లో వదిలిపెట్టడానికి రావట్లేదా మమ్మీ అని ఇద్దరు డల్గా అంటారు. లేదు బంగారాలు, మమ్మీ వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది, నేను డైరెక్ట్ స్కూల్ దగ్గరికి వచ్చేసి మిమ్మల్ని మీట్ అవుతాను, సరేనా? మీరు స్కూల్కి వెళ్ళండి. సరే మమ్మీ, కానీ నువ్వు రావాలి మరి. హా నాన్న, తప్పకుండా వస్తాను. అయితే ఓకే మమ్మీ, సరే మరి మేము వెళ్ళి టిఫిన్ చేస్తాం, నువ్వు గ్రానీతో మాట్లాడు అని మొబైల్ ఫోన్ సావిత్రి గారి చేతిలో పెట్టి వాళ్ళిద్దరూ డైనింగ్ టేబుల్ వైపుకి వెళ్తారు. సారీ అత్తమ్మ, మొబైల్ సైలెంట్లో పడింది, నేను చూసుకోలేదు, అందుకే కాల్ పిక్ చేయలేదు అని చెబుతుంది. అయ్యో పర్లేదు, సరే మరి నేను పిల్లలకి టిఫిన్ పెడతాను, మీరు కూడా త్వరగా వచ్చేయండి అని చెబుతుంది సావిత్రి.
లేదు అత్తమ్మ, మేము ఇక్కడే టిఫిన్ చేస్తాము, మీరు కూడా తినండి, మీ అబ్బాయి ఇటు నుండి ఇటే ఆఫీస్కి వెళ్ళిపోతారు, నేను పిల్లల్ని మీట్ అవ్వడానికి స్కూల్కి వెళ్తాను అని చెబుతుంది చాందిని. సరే అమ్మా జాగ్రత్త మరి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది సావిత్రి. ఆలోపే ఆదిత్య స్నానం ముగించుకొని వచ్చేస్తాడు. వచ్చి తల తుడుచుకుంటూ, మాట్లాడవా, వాళ్ళు ఏమంటున్నారు అని అడుగుతాడు. మిస్ అవుతున్నారు అంట, పాపం చిన్ను ఏడ్చేశాడు అంటా కూడా అని డల్గా అంటుంది చాందిని. తన తలని రెండు చేతుల్లోకి తీసుకొని, ఫీల్ అవ్వకురా, వెళ్తాం కదా ఇప్పుడు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను నీకోసం ఈలోపు డ్రెస్ తెప్పిస్తాను అని చెప్పి తనని వాష్రూమ్కి పంపిస్తాడు ఆదిత్య. చాందిని స్నానం చేసి వచ్చేసరికి తన కోసం డ్రెస్ అండ్ శారీ రెడీగా ఉంటుంది. అది చూసి, ఇదేంటి ఆదిత్య, శారీ అండ్ డ్రెస్ రెండు తెప్పించావు అని అడుగుతుంది. నేను శారీలో చూసి చాలా డేస్ అయింది చాందిని, కానీ నీ ఇష్టం, నీకు కట్టుకోవాలనిపిస్తేనే కట్టుకో, లేదా డ్రెస్నే వేసుకో అని చెప్పి అతను ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు. అతను అటు వెళ్ళగానే నవ్వుకుంటూ వెళ్ళి బెడ్ పైన ఉన్న డ్రెస్ని చేతుల్లోకి తీసుకుంటుంది. దాన్ని చూసి మళ్ళీ బెడ్ పైన పెట్టేసి పక్కనే ఉన్న శారీ తీసుకొని కట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. శారీ కట్టుకోవడం అయ్యాక రెడీ అవ్వడానికి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళగానే ఆ శారీకి డ్రెస్కి మ్యాచింగ్ జ్యువెలరీ రెడీ చేసి పెట్టి ఉంటుంది. దాన్ని చూసి నవ్వుకుంటూనే చెవులకి జూకాలు, చేతికి గాజులు అండ్ మెడలో చిన్న చైన్ వేసుకొని నుదుటికి స్టిక్కర్, ఆ స్టిక్కర్ కింద చిన్న కుంకుమ బొట్టు పెట్టుకొని అద్దంలో తనని తాను చూసుకుంటుంది. కళ్ళకి కాటుక పెట్టలేదు అని అనుకొని ఆ నక్షత్రాల్లాంటి కళ్ళకి కాటుక అద్ది, ఇప్పుడు ఆదిత్య తనని ఇలా చూసి ఎలా ఫీల్ అవుతాడు అని ఊహించుకుంటూ తనలో తానే మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే మెడ దగ్గర కొంచెం మంటగా అనిపించి ఏమైందా అని అద్దంలో చూసుకోగా అక్కడ ఎర్రగా కందిపోయి కనిపిస్తుంది. అది చూడగానే నిన్న నైట్ జరిగింది అంతా గుర్తుకు వచ్చి బుగ్గలు వెచ్చగా మారిపోతాయి. తర్వాత అది ఎవరికీ కనిపించకూడదు అని అక్కడ ఫౌండేషన్ అప్లై చేసి దాన్ని కవర్ చేస్తుంది. ఆ తర్వాత అంతా పర్ఫెక్ట్ అనుకున్నాక బయటకు వెళ్తుంది. Thank you for listening all. తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.